Hair fall hair fall hair fall ఎక్కడ చూసినా ఎవరికి చూసినా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఆడవాళ్ళకి మగవాళ్ళకి ప్రతి ఒక్కరికి కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైనా ఉంది అంటే జుట్టు ఊడడం అనమాట. దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి, జుట్టును ఒత్తుగా పొడవుగా పెరిగేలాగా చేసుకోవడానికి మనం చేసే ప్రయత్నాలు అన్నీ ఇన్ని కాదు. యూజ్ చేసే క్రీమ్స్ కానీ ప్రొడక్ట్స్ కానీ అన్నీ ఇన్ని కావు. షాంపూలు, సీరమ్స్, ఇంకా హెయిర్ ఆయిల్స్ ఇలాంటివి చాలా యూజ్ చేస్తూ ఉంటాం. అవేమైనా తక్కువ కాస్ట్ ఉంటాయా అంటే అదేం కాదండి. థర్టీ ఎంఎల్ వచ్చేసి five hundred, six hundred, seven hundred ఇలా ఉంటాయి అనమాట కాస్ట్ అనేది. వాటి వల్ల ఇంకొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ కూడా చాలా ఉంటాయి. కానీ అవేం అవసరం లేకుండా చక్కగా మనకి ఇంట్లో దొరికే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తోటి మన జుట్టు ఊడే సమస్యని కంట్రోల్ చేసుకొని జుట్టును ఒత్తుగా పొడవుగా నల్లగా పెరిగేలాగా చేసుకోవచ్చు. దీనికోసం మనం ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వాటితోటే తయారు చేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఎందుకంటే దీన్ని ట్రై చేసి రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నా. ఏదో వ్యూస్ కోసం కదా అని అయితే నేను చెప్పట్లేదండి. ఖచ్చితంగా వర్క్ అవుతుంది ఈ రెమెడీ అనేది, చాలా బాగుంటుంది రిజల్ట్. తప్పకుండా ట్రై చేసేయండి. జస్ట్ త్రీ డేస్లోనే మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి ఫ్రెండ్స్. దానికంటే ముందు ఎప్పట్లాగానే నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ వీడియో మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసేయండి. మరి ఇక లేట్ వద్దు, ఈ రెమెడీ ఏంటనేది చూసేద్దాం. ఈ రెమెడీ కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది కొబ్బరి నూనె అనమాట, కోకోనట్ ఆయిల్. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే కొబ్బరి నూనె వల్ల మన హెయిర్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కదా. సో ఇక్కడ నేను ఆయిల్ అనేది కొంచెమే ప్రిపేర్ చేసి చూపిస్తున్నా అండి, ఎందుకంటే నేను ఆల్రెడీ తయారు చేసుకున్న ఆయిల్ అనేది ఇంకా నాకు చాలా ఉందన్నమాట. కాకపోతే మీకు దీని రిజల్ట్ చాలా బాగుందని చెప్పి షేర్ చేద్దాం అనుకున్నా కాబట్టి కొంచెం తయారు చేసి చూపిస్తున్నా, ఓకేనా. సో ఈ విధంగా కొబ్బరి నూనె తీసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఉంటుంది కదా, దాన్ని తీసుకోండి. పారాషూట్ అయినా పర్వాలేదు, ఇంకా ఏదైనా బ్రాండ్ ఉన్నా పర్వాలేదు. మీరు ఇలా ఆయిల్ అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని కూడా చక్కగా స్టోర్ చేసుకొని డైలీ యూస్ చేయొచ్చు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా యూస్ చేయొచ్చు అనమాట. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవండి ఈ రెమెడీ వల్ల, ఓకేనా. సో చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఫస్ట్ యాడ్ చేసుకున్న ఇంగ్రీడియంట్ వచ్చేసి మందార పువ్వులు. ఇవి కూడా రెడ్ కలర్లో ఉండే రెక్క మందార పువ్వులు అయితే తీసుకున్నా. ఇందులో మనకి చాలా రకాల కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో కలర్ అని, వైట్ కలర్ అని, అవన్నీ కాకుండా ఇలా రెక్క మందారాలు అనేవి తీసుకోండి. అయితే ఇలా తయారు చేసుకునే ఈ ఆయిల్ అనేది ఇప్పటివరకు చాలామంది యూజ్ చేసే ఉంటారండి. ఎందుకంటే జుట్టు ఎక్కువగా పెరగాలన్నా, హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసుకోవాలన్నా దానికి మెడిసిన్ ఇదే అనమాట, బెస్ట్ రెమెడీ ఇదే. అందుకని చాలామంది యూజ్ చేసే ఉంటారు. కాకపోతే మీరు లాస్ట్ వరకు చూడండి, ఇక్కడ నేను ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేశాను అనమాట. జుట్టు ఇంకా ఫాస్ట్గా పెరుగుతుంది, ఊడడం కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. అందుకని ఇలా ఒక గుప్పెడు వరకు మందార పువ్వులు వేసుకున్న తర్వాత వీటితో పాటే ఆకులు కూడా ఒక ఐదారు వరకు వేసుకుంటున్నా అండి. గుప్పెడు అంటే వచ్చేసి మనకి ఒక పది పదిహేను వరకు ఉంటాయి అన్నమాట మందార పువ్వులు అనేవి. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇవి మంచిగా మరగనించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలన్నమాట. నెక్స్ట్ వీటితో పాటే ఒక రెండు మూడు రెమ్మల వరకు కరివేపాకు, అలానే కొద్దిగా మెంతులు వేసుకుంటాను. ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు.
ఇవి మొత్తం కూడా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక లాస్ట్లో ఫైనల్గా యాడ్ చేసే ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇదే మన హెయిర్ గ్రోత్కి సూపర్ ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మరి ఇవేంటి అంటే కనుక చిన్న ఉల్లిపాయలు అనమాట. చిన్న చిన్న ముక్కలాగా అయితే కట్ చేసుకున్న వీటిని ఉల్లిపాయల్ని చూసారు కదా, ఉల్లిపాయల వల్ల మన హెయిర్ గ్రోత్ అనేది చాలా అంటే చాలా స్పీడ్గా ఉంటుందండి. అలానే హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. అందుకే ఈ మధ్యకాలంలో వచ్చే షాంపూస్లో కానీ ఆయిల్స్లో కానీ ఎక్కువగా ఈ చిన్నుల్లిపాయలు అనేవి యూస్ చేస్తూనే ఉన్నారు. ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, యాడ్స్లో కూడా ఎక్కువగా చూస్తూనే ఉన్నాం. కానీ అవి ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి అనమాట. అంతేకాదండి, అందులో ఉల్లిపాయలతో పాటు ఇంకా ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేస్తున్నారో తెలియదు. అవి మన హెయిర్కి సెట్ అవుతాయా లేదన్న టెన్షన్ అనమాట. కొంచెం జుట్టు ఊడిపోయినా ఇంకా సైడ్ ఎఫెక్ట్ ఏదో వచ్చిందని అనుకుంటా ఉంటాం కదా. సో ఇక ఆ టెన్షన్ లేకుండా చక్కగా మనం ఈ ఉల్లిపాయలతోటి ఇంట్లోనే ఇలా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. వీటిలో సల్ఫర్, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీటి రసాన్ని మన జుట్టు కుదుళ్ళకి ఇలా అప్లై చేసుకోవడం వల్ల మన జుట్టు పోషణకు అవసరమైన కెరాటిన్ ఉత్పత్తికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ముందేసిన ఇంగ్రీడియంట్స్ అంటే మందార పువ్వులు కానీ, ఆకులు కానీ, మెంతులు కానీ మన జుట్టుని స్ట్రాంగ్గా తయారు చేస్తాయి, అలానే స్మూత్గా సిల్కీగా తయారు చేస్తాయి అన్నమాట.
అంతేకాదండి, చుండ్రు, స్కాల్ఫ్ ఇన్ఫెక్షన్లు కూడా చాలా ఈజీగా తగ్గిపోతాయి. మనకి ఎక్కువగా జుట్టు ఊడిపోవడానికి చుండ్రు కూడా ఒక కారణం అని చెప్పుకోవచ్చు. అలాంటిది కూడా ఈజీగా తగ్గిపోతుంది అనమాట ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని మనం డైలీ యూజ్ చేస్తూ ఉంటే. చూసారు కదండి, ఈ చిన్న ఆనియన్స్ ఎన్ని వేసుకోవాలి అంటే మనం తయారు చేసుకునే ఆయిల్ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ నేనైతే ఒక రెండు వరకు వేసుకున్నా అండి. అంటే ఇక్కడ నేను ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటున్నా కాబట్టి రెండు ఆనియన్స్ అనేవి చిన్నవి వేసుకున్నా.
మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. సో ఇందులో మీరు ఇంకా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. రోజ్మెరీ కానీ, కలోంజి సీడ్స్ కానీ, వట్టివేర్లు కానీ ఇలాంటివి చాలా ఉంటాయి.
కలర్
అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు వన్ టేబుల్ స్పూన్ వరకు, ఓకేనా. సో మీ ఇష్టం అనమాట. మీరు రెగ్యులర్గా ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నారో అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ ప్రిపేర్ చేసుకోవడం రాని వాళ్ళు, కొత్త వాళ్ళు ట్రై చేస్తున్నా ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా ప్రిపేర్ చేసుకున్నా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి అనమాట హెయిర్ గ్రోత్కి, ఓకేనా.
ఇలా ఈజీగా అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దీన్ని స్ట్రైనర్ తోటి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అదంతా రాకుండా చక్కగా ఇక్కడ వీడియోలో ఏ విధంగా అయితే నేను చూపిస్తానో ఇలా ఫిల్టర్ చేసుకున్నారనుకుంటే సరిపోతుంది. ఇది ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత అప్పుడు ఏదైనా ఒక బాటిల్లోకి తీసుకొని మనం డైలీ హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇలా మీరు తలస్నానం చేసే ఒక గంట ముందు, ఒక వన్ అవర్ ముందు పెట్టుకొని చక్కగా మసాజ్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మీరు డైలీ పెట్టుకొని అలా వదిలేసినా పర్వాలేదు, దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఒకవేళ మేము బయటికి వెళ్ళే వాళ్ళం, ఆయిల్తో ఎలా వెళ్తాం అనుకున్న వాళ్ళు ఏంటి అంటే తలస్నానం చేసే ముందు మినిమం ఒక వన్ అవర్ ముందైనా దీన్ని మంచిగా హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించినట్టుగా మంచిగా మసాజ్ చేసుకోండి. ఇలా మనకి మసాజ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరుగుతుంది, హెయిర్ గ్రోత్కి చాలా హెల్ప్ అవుతుంది, ఓకేనా. సో ఈ విధంగా మసాజ్ చేసుకొని మంచిగా ఒక వన్ అవర్ అలా పెట్టేసుకొని తర్వాత
మీరు యూజ్ చేసే షాంపూ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి మంచిగా వాష్ చేసేసుకోండి. నార్మల్ వాటర్ పెట్టి మన హెయిర్ అనేది స్మూత్గా తయారవుతుంది. ఒకటే ఒక వాష్కి మీ హెయిర్ అనేది చాలా స్మూత్గా తయారవుతుంది.
అది మీరు హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత ఇలా పట్టుకొని చూడండి, మీకు అక్కడే అర్థమవుతుంది అనమాట హెయిర్ ఎంత స్మూత్ అండ్ షైనీగా మారింది అనేది మీకు అర్థమవుతుంది.
ఇలా మీరు వారానికి ఒక రెండు మూడు సార్లు చేసి చూడండి, ఇక మీ జుట్టు అనేది ఊడనే ఊడదు. ఊడిన ప్రతి వెంట్రుక దగ్గర
మనకి వందల వెంట్రుకలు అనేవి స్టార్ట్ అవుతాయి. అలానే ఇక్కడ మనం యూజ్ చేసిన ఈ కరివేపాకు వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మనకి చిన్న ఏజ్లో వచ్చే గ్రే హెయిర్ సమస్య అనేది అస్సలు ఉండనే ఉండదు అనమాట. చాలామందికి చిన్న ఏజ్లో తెల్ల వెంట్రుకలు వచ్చి చూడడానికి ఒక రకంగా కనిపిస్తూ ఉంటాం కదా, వాటిని కనిపించకుండా చేయడం కోసం మార్కెట్లో దొరికే కెమికల్స్ ఉన్న హెయిర్ డైస్, కలర్స్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటాం. వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసినవే కాబట్టి ఇక్కడ నేనేం చెప్పట్లేదు. అందుకని మీకు ఒకవేళ గ్రే హెయిర్ ఉన్నా లేకపోయినా స్టార్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ ఆయిల్ని యూజ్ చేస్తూ ఉండండి. అలానే హెయిర్ ఫాల్ ఉన్నా లేకపోయినా రెగ్యులర్గా ఈ ఆయిల్ని యూజ్ చేస్తూ ఉండండి. ఫ్యూచర్లో కూడా మనకి ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి, హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి, చాలా ఈజీగా సింపుల్గా మన హెయిర్ కోసం ఒక మంచి హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు ఈ వీడియో నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. అందుకని చెప్పి తప్పకుండా లైక్ చేసేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అని, బ్యూటీ టిప్స్ అని మన ఛానల్లో బోల్డ్ వీడియోస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ టైం కనుక వచ్చి మన ఛానల్లో ఈ వీడియోని చూస్తున్నట్టయితే ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. మరి ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Have a nice day. Take care. Bye bye.